Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఇష్టమైన సఖుడా పార్ట్ వన్ జీరో సెవెన్. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదాం. లైక్ చేయడం మరవకండి. ఏదో పెద్ద శబ్దం రావడంతో షర్టు తీసి హ్యాంగర్కి తగిలించి తల తుడుచుకుంటున్న గగన్ ఒక్క క్షణం ఉలిక్కిపడ్డాడు. మరుక్షణం అతని అడుగులు బయటకు పడ్డాయి. మూడేసి మెట్ల చొప్పున దిగేస్తూ కిందకు వచ్చాడు. వంటగదిలో కనిపించిన దృశ్యం చూసి అతని కళ్ళు చిన్నవైపోయాయి. మరుక్షణం అతను నివ్వెరబోయాడు. వెను వెంటనే ముందుకు దూకాడు. అప్పటికే ధరణి నోటి నుంచి చిన్న అరుపులు. తడిబట్టల్లో ఉన్న ధరణి శరీరం మీద నిప్పులా కనబడుతున్న కారం చూడగానే అతనికి సన్నసన్నగా చెమటలు ముసురుకుంటున్నాయి. కారం పిండి కొన్ని వస్తువులు నేల మీద పడి ఉన్నాయి. గబుక్కున ఆమెను చేరి అప్పటికే కళ్ళలో పడి మంటతో ఆమెకు తెలియకుండానే ధరణి ఏడుస్తోంది. అతనికి కాళ్ళు చేతులు ఆడనట్టు అనిపించింది కొన్ని క్షణాల పాటు. అసలే తడి బట్టల మీద ఉన్న ఆమె శరీరానికి కారం అతుక్కుపోయి ఉంది. వెంటనే ఆమె ముంజేతిని పట్టి సింక్ దగ్గరికి లాక్కెళ్ళిపోయాడు. వెంటనే ఆమె మెడ వెనుక చేయి వేసి తల ముందుకు వంచి చల్లటి నీటితో ముఖాన్ని శుభ్రం చేశాడు. ఆమె సుకుమారమైన ముఖం ఎర్రగా కమిలిపోయి ఉంది. ఆమె కళ్ళు తెరవలేదు. కళ్ళల్లో నుంచి నీళ్లు వస్తూనే ఉన్నాయి. వీలైనంత త్వరగా ఆమె ముఖం మీద, మెడ మీద, చేతుల మీద నీళ్లతో శుభ్రం చేశాడు అతను. కళ్ళు మండిపోతుంటే కిచెన్ గట్టుని గట్టిగా పట్టుకుని అతను చల్లటి నీళ్లతో కడుగుతూ ఉంటే తెలియకుండానే ధరణి ఏడుస్తోంది ఆ మంటకి. ధరణి, కళ్ళు తెరు. అతనికి స్వరంలో ఎన్నడూ లేని కంగారు. ఆమె ఏడుపు చూస్తుంటే అతని మనసుని ఛిద్రం చేసినట్టుగా ఉంది ఆ సమయంలో. ఊహు, మంటగా ఉన్నాయి అని లోగొంతుకతో చెప్పి అతన్ని పట్టుకోవడానికన్నట్టు చేతులు చాచి అతని దేహం మీద చొక్కా లేకపోవడంతో ఆ కారం ఎక్కడ అతనికి అంటుకుని మంట వస్తుందని చేతులు వెనక్కి తీసుకుంది ధరణి. ఆమె చుట్టూ చెయ్యేసి అతను పైకి తీసుకెళ్ళిపోయాడు. ఆ మంటని భరించలేక ఆమె శరీరం అల్లాడిపోతోంది. ఆమె సుతిమెత్తని చర్మం విలువిల్లాడిపోతోంది. చాలా వేగంగా గదిలోకి తీసుకెళ్ళిపోయాడు ఆమెను. ఇవన్నీ ఎందుకు వేసుకుంటావు నువ్వు? అతనికి ఎక్కడలేని కోపం వచ్చేసింది. ఆమె మెడలో ఉన్న నగలు అతని చేతి వాటానికి బలైపోయాయి. పిన్నులతో ఉన్న ఆమె చీర చిరిగిపోయింది, అవతల పడింది. అతని చేతల్లో, అతని చూపుల్లో కలవరం స్పష్టంగా ఉంది. ఆమెను షవర్ కిందకు తీసుకెళ్ళిపోయాడు అతను. ఆమె ముఖం మరింత ఎర్రగా మారిపోయింది. ఆమె శరీరం నుంచి దుస్తులు వేరవుతుంటే చల్లటి నీరు ఆ కారాన్ని తనతో లాక్కెళ్ళిపోతోంది. అల్లి ఉన్న ఆమె కురులకు విముక్తి కలిగించేశాడు. దేహమంతా మండుతుంటే ఆమెను భరించలేకపోతోంది ధరణి. పిడికిలి బిగించి రెండు చేతులు దగ్గరగా పెట్టుకుని ఆమె సన్నగా ఏడుస్తోంది.
షవర్ నుంచి వస్తున్న నీరు ఇరు శరీరాలను తడిపేస్తున్నాయి. ఆమె చేతులు గట్టిగా లాక్కుని తన మెడ చుట్టూ వేయించుకున్నాడు. ఏదో కొత్త ఊపిరొచ్చినట్టు అనిపించింది ఆమెకి ఆ చర్యతో. ఒక్కసారి కళ్ళు తెరువు, ఏం కాదు, ఆమె శరీరాన్ని నీటితో కడుగుతూనే అడిగాడు అతను. ధరణి ప్రయత్నించింది కానీ ఆమె వల్ల కావడం లేదు. ఆమె నోటి నుంచి మంట తాలూకా అరుపు వినిపిస్తోంది. నెమ్మదిగా ఆమె చెంపలు పట్టి కళ్ళ దగ్గర సున్నితంగా కడగసాగాడు గగన్. కొంచెం తెరువు పోతుంది. అతను ఎంత దాచాలనుకున్నా ఆ స్వరంలో ఆదుర్దా బయటపడిపోతోంది అతనికి. ఆమె నెమ్మదిగా కళ్ళు తెరిచి ఎక్కువసేపు చూడలేక గబుక్కున మూసేసుకుంది. ఒక్కసారిగా ఆ మంటకి ఆమె నోటి నుంచి అరుపు వచ్చేసింది. ఆమె కళ్ళు ఎర్రగా నిప్పు కణికల్లా మారిపోయాయి. ఆమె దేహం మీద కూడా అలాగే ఉంది. ఆమె మీద వస్తున్న కోపం ఒకవైపు, ఆమె పడుతున్న బాధ చూస్తుంటే అతనికి పిచ్చి పట్టేలా ఉంది. అలాగే కళ్ళని నెమ్మదిగా కడుగుతూ మెల్లిగా నోటితో ఊదుతూ ఆమె కళ్ళు తెరిపించాడు. మంకెనలుగా ఉన్న ఆమె కళ్ళ నుంచి కన్నీరు జారిపోతూ షవర్ నీటిలో కలిసిపోసాగింది. ఆమె మెడ దగ్గర, భుజాల దగ్గర మరింత ఎర్రగా కందిపోయింది. ఎక్కువసేపు చూడలేక మూసేస్తుంటే వారించి మరలా మరలా ఆమె కళ్ళని నీటితో కడగసాగాడు అతను. ఆమె దేహాన్ని సున్నితంగా నీటితో శుభ్రం చేసి బాత్రూమ్ చుట్టుకుని బయటకు తీసుకొచ్చేశాడు ధరణిని. ఇద్దరి శరీరం నుంచి పడుతున్న నీరు ఆ గదిలో కింద పరుచుకున్నాయి. టోల్ చుట్టుకుని ఆమెను బెడ్ మీద పడుకోబెట్టాడు అతను. నీ బ్యాగ్ ఎక్కడా అని అడిగాడు. బ్యాగ్స్తో పాటే ఉంది అన్నది అలాగే కళ్ళు మూసుకుని. ఆమె శరీరానికి చెప్పలేనంత మంట కలుగుతుంటే పళ్ళు బిగించి అలాగే భరిస్తూ మౌనంగా ఉంది ధరణి. అయినా సరే ఆమె కంటి కొనల నుంచి కన్నీరు దిండులోకి జారిపోతోంది. ఆమె బ్యాగ్లో నుంచి మాయిశ్చరైజర్, ఐ డ్రాప్స్ వెతికి తీసి ఐ డ్రాప్స్ వేస్తాను, సెట్ అవుతుంది అన్నాడు నెమ్మదిగా కళ్ళు తెరుస్తూ. ఊపిరి బిగబట్టి కళ్ళు తెరిచింది ధరణి. ఆమె రెప్పలు మాట విన్నట్టు వాలిపోతున్నాయి. నెమ్మదిగా వేసి తెరవడానికి ట్రై చేయి అంటూ లేచి డ్రెస్అప్ అయ్యాడు అతను. సరిగ్గా అదే సమయంలో గగన్ మొబైల్ రింగ్ అయింది. Unknown number. ఒక్క క్షణం ఆలోచించి లిఫ్ట్ చేశాడు అతను. Hello dear enemy. ఆ గొంతు ఎవరిదో అర్థమవక అతని బ్రుకుటి ముడిపడింది. ఆ గొంతు ఎవరిదో అతని మెదడులో ప్రతి కణం ఆలోచించినా అతనికి అందుపట్టలేదు. అదే ఎక్కడో విన్నట్టు కూడా లేదు. ఎలా ఉంది నీ వైఫ్ అని గట్టిగా నవ్వాడు. ఒక్కసారిగా గగన్ పిడికిలి బిగుసుకుని అతడి దవడ కండరం సన్నగా కదిలింది. ఎదుటివాడు ఎవడో ఎలాంటి వాడో తెలుసుకోకుండా అతను మాట్లాడడం కరెక్ట్ కాదని ఆగి వింటున్నాడు. ఆవేశం అతని లోపలే దాగి ఉంది. నేను ఎవరు అని ఆలోచిస్తున్నావా? ఆలోచించు, ఆలోచించు, బాగా ఆలోచించు. ప్రస్తుతానికి నీ వైఫ్ని చూసుకో అంటూ గట్టిగా నవ్వి కాల్ కట్ చేశాడు అతను. క్షణాల్లో ఆ నెంబర్ రాజేష్కి ఫార్వర్డ్ చేసి ఎవరో కనుక్కోమని చెప్పాడు.
ధరణి వైపు తల తిప్పి చూసిన అతనికి శరీరం మంటతో అల్లాడిపోతుంది. ఆమె కంటి నుంచి నీళ్లు కారడం చూసి అతని మనసు అదోలా అయిపోయింది. ఆ గది తలుపులు మూసి ఆమె దగ్గరికి నడిచాడు. ఆమె భుజాల చుట్టూ నెమ్మదిగా లేపి తన కానుకుని కూర్చోబెట్టుకున్నాడు గగన్. అంతలోనే ఏదో అనుమానం వచ్చి అతని మొబైల్ ఓపెన్ చేశాడు. ఆ ఇంట్లో ఉన్న, కాదు కాదు పర్టికులర్గా ఆ గదిలో ఉన్న సీసీ కెమెరా చూశాడు. అందులో ఒక మనిషి లోపలికొచ్చి క్లీన్ చేసినట్టు కనిపించింది. అంతకు మించి ఆ గదిలో ఎక్కువ ఉండలేదు. కొంచెం రిలాక్స్ అయ్యాడు అతను. ఆ ఇంటిలో ఉన్న సీసీ కెమెరాలు అతను చూడాలి. కానీ ముందు ధరణి బాధ చూడలేకపోతున్నాడు అతను. అతని మెడ చుట్టూ చెయ్యేసి హత్తుకుంది ధరణి. ఒకవైపు ధరణి బాధ ఎక్కువవుతుంటే మరోవైపు అతను ఎంత కోపంగా ఉన్నాడో అని భయమేస్తోంది. అతని కోపం కూడా తన కోసమే అని ఆమెకు కూడా తెలుసు. ఆమె భుజాల చుట్టూ ఉన్న బాత్ రోప్ కిందకి జార విడిచి నెమ్మదిగా మాయిశ్చరైజర్ అప్లై చేయసాగాడు. శరీరానికి చల్లగా తగులుతుంటే ఆ కొద్ది క్షణాలు ఉపశమనం ఆమెకి కలుగుతోంది. మండిపోతున్న ఆమె కంఠం నెమ్మదిగా చల్లబడింది. ఆమె ముఖమంతా అప్లై చేసి ఆమె శరీర భాగంలో ఎక్కడైతే మంట ఉందో అక్కడ నెమ్మదిగా రాయసాగాడు. ఏసీ టెంపరేచర్ తగ్గించేశాడు. ఆమె కళ్ళు తెరవనేలేదు. ఇప్పుడు ఎలా ఉంది? ఆమె చెవి దగ్గర నెమ్మదిగా అడిగాడు. కాస్త ఉపశమనం కలిగినట్టుంది, కానీ వెంటనే మంటగా ఉంటుంది ఈ ధరణికి. ఫీలింగ్ బెటర్ అని నెమ్మదిగా చెప్పింది. ఆమె పెదవులు కూడా బాగా ఎర్రగా కందిపోయి ఉన్నాయి. అదే పనిగా మాయిశ్చరైజర్ అప్లై చేయసాగాడు. ఆమె వీపు కూడా కందిపోయింది. అతని కళ్ళు ఎర్ర చీరలు కమ్ముకున్నాయి. ఆ మంటలు తన కళ్ళలోనే వచ్చిన ఫీల్ అయి వచ్చినట్టు ఫీల్ అయిపోయాడు అతను. అతని దవడలు రెండు ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి. అతనిలో బాధ, ఆవేశం సమపాలలో ఉన్నాయి. రెండూ చూపించలేని స్థితిలో పడిపోయి ఉన్నాడు అతను. రెస్ట్ తీసుకో, సెట్ అవుతుంది. ఆమెను పడుకోబెట్టి లేవబోతే వెళ్ళొద్దన్నట్టు అతని చేతిని పట్టుకుంది ధరణి. ఆమె మెల్లిగా కళ్ళు తెరిచింది. ఎర్రగా ఉన్న ఆమె కళ్ళల్లో మళ్ళీ ఐ డ్రాప్స్ వేశాడు అతను. డాక్టర్ని పిలిపిస్తాను అన్నాడు, ఏదైనా ఎఫెక్ట్ అవుతుందేమోనని భయపడి. ఊహు వద్దు, ఇప్పుడు బాగానే ఉంది. ఎక్కువసేపు కళ్ళు తెరవలేక మళ్ళీ మూసుకుపోతుంటే చెప్పింది ధరణి. రెండు చేతులతో ఆమె కంటి కొనలు తుడిచి అతను సరిగ్గా పడుకోబెట్టాడు ఆమెని. ఏం జరిగిందని ఆమెను అడగలేదు. అది ఆమె చేతులరా చేసుకునేది కాదు. ఎవరో కావాలని అలా జరిగేలా చేశారు. ఆ విషయం అతనికి తెలుసు. ఆమె పక్కనే కూర్చుని ఒక చేత్తో ఆమె చేతిని పట్టుకుని ఆ ఇంట్లో సీసీ కెమెరాలన్నీ చూడసాగాడు గగన్.
తాము ఇక్కడికి వస్తున్నట్టు ముందే వాళ్ళకి ఎలా తెలిసిందో తెలియట్లేదు అతనికి. అన్ని గదులు శుభ్రం చేసి వెళ్ళిపోయారు. చివరికి ఒక ఆవిడ కాఫీ పౌడర్ పక్కన కారం డబ్బా పెట్టింది. ఆ పక్కనే మరో కారం డబ్బా, అలా ఆరు వరకు వరుసగా పెట్టింది. వాటికి మూతలు సరిగ్గా పెట్టలేదు. ఆ వెనుక షుగర్, కాఫీ పౌడర్ ఉన్నాయి. వాటిని అందుకోవాలంటే ముందువి తీయాలి. అవి లాగే క్రమంలో ఏమరపాటుగా ఉంటే అది మీద పడుతుంది. అదంతా చూస్తున్న అతని కళ్ళలో నిప్పులు కురిశాయి. అతని మొహం ఒక్కసారిగా ఎర్రబడింది. ఆ బాధతోనో భయంతోనో కంగారుతోనో ధరణి కాసేపటికి నిద్రపోయింది. అతని పిడికిలిలో ఫోన్ ఊపిరాడక గింజుకుంది. రాజేష్ నుంచి కాల్ వస్తుంటే ధరణిని వదిలి బయటికి వెళ్ళాడు. చెప్పరా గగన్ అడిగాడు. అతని నెంబర్ ట్రేస్ చేయలేకపోతున్నారా, అది వీలు కాలేదు. అది ఎవరో తెలుసుకోవడం చాలా కష్టంగా ఉంది రాజేష్ చెప్తున్నాడు. అతనికి అవేమీ వినిపించడం లేదు. ఇక ధరణికి హాని చేయాలంటే ఉదయ్ ఆ స్టెప్ వేయడు. అది ఈ టైంలో అస్సలు చేయడు. మరి ఎవరిలా చేస్తూ ఉంటారు ఆలోచిస్తున్నాడు. అతడి మెదడు పాదరసం కన్నా వేగంగా ఆలోచిస్తోంది. అతని ఆలోచనలకి ఆ గొంతు, ఆ మనిషి అంతు చిక్కడం లేదు. గగన్ అలాగే చూస్తుంటే తల వంచుకొని మౌనంగా ఉంది ధరణి. అతను తనతో మాట్లాడలేదు. నేను కావాలని చేయలేదు. మిల్క్ ఆర్డర్ ఇచ్చావు కదా, ప్యాకెట్ తీసుకుని అన్నీ ఉన్నాయో లేదో అని చూస్తున్నాను. నేను కాఫీ పౌడర్ కోసం తీయబోయాను. ఎవరో తోసినట్టే మీద పడింది. బాక్స్లకి మూతలు కూడా లేవు అన్నది బేలగా. ఆ కారపు దాటికి ఇంకా ఆమె ముఖం ఎర్రగానే ఉంది. కళ్ళు నీటితో నీటి పొరతో నిండిపోయి ఉన్నాయి. అతడేం మాట్లాడకపోవడంతో ఏడుపు వచ్చేసింది. ఆమె పెదవులు సన్నగా వణికాయి. నిండుకుండల్లా ఉన్న ఆమె కళ్ళ నిండా నీళ్లు చేరిపోవడం, ఆనకట్ట నుంచి దూకిన నీళ్ళలా కన్నీళ్లు జారిపోవడం చూస్తున్న అతను కళ్ళు చిన్నవి చేశాడు. సున్నితంగా ఆమెను దగ్గరికి లాక్కుని, ఇలా ఊరికే ఏడ్చావంటే దెబ్బలు పడతాయి అని అన్నాడు గంభీరమైన స్వరంతో అతను. నిజంగా చెప్తున్నా, అది ఎలా పడిందో ఇప్పటికీ షాకింగ్గానే ఉంది. మన ఇద్దరి కోసం కాఫీ పడ్డానికి మాత్రమే వెళ్ళాను. ఆమె మాటి మాటికి సంజాయిషీ ఇస్తుంటే, సరే ఇంకా ఏడుపు ఆపేయ్, ఆమె చెంపకి తన ముఖాన్ని ఆనిస్తూ చెప్పాడు. అతని స్వరంలో ఎటువంటి కోపం కనిపించకపోవడంతో ఆమె కాస్త రిలాక్స్ అయింది. ఆమెను చుట్టుకుని రేపు జరగబోయే దానికోసం ఆలోచిస్తున్నాడు అతను. సారీ, బాగా కంగారు పెట్టేశానా అడుగుతూనే అప్రయత్నంగా అతని మెడవంపులో ముఖం దాచేసుకుంటూ పెదవులు తాకించేసింది ధరణి. ఏవో ఆలోచనల మధ్య ఉన్న అతను ఇహలోకంలోకి వచ్చాడు. ఇంకా కందినట్టుగా ఉన్న ఆమె మొహాన్ని గమనిస్తూ నెమ్మదిగా ఆమె జుట్టులోకి వేలు పోనిచ్చాడు. నీలో నువ్వు అన్నీ అనేసుకోకుండా ఒకసారి ఆపోజిట్ పర్సన్ని గమనించు, అప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారో అర్థమవుతుంది. అంతేగాని ప్రతిదీ బ్రెయిన్లో పెట్టుకుని ఇరిటేట్ చేయకు అని అన్నాడు గగన్.
ఆమె పెదవులు ముడుచుకుపోయాయి. కళ్ళెత్తి అతని వైపు చూసింది ధరణి. ఏంటి నీకే చెప్తున్నా, అర్థమవుతుందా అని అడిగాడు. అతని చెయ్యి ఇంకా ఆమె తలని నిమురుతోంది. ఆమె ఎంత అపురూపమో చెప్తోంది. అతని చూపులు వార్ను చేస్తున్నాయి. అతని మాటలు విసుగ్గా ఉన్నాయి. ఇన్ని రకాల భావాలను ఒకేసారి పలికించడం ఇతనికి మాత్రమే తెలుసునేమో అనుకొని అలాగే చూస్తుంటే నెమ్మదిగా ఆమె గడ్డం పట్టి తల పైకెత్తి కందిపోయిన ఆమె పెదవుల మీద చిరుముద్దు ఇచ్చాడు. ఆమె కనురెప్పలు తేలికగా వాలిపోయాయి. ఇంకేం ఆలోచించకుండా పడుకో అన్నాడు ఆమెని పొదివి పట్టుకుని. అలాగే చూస్తోంది కళ్ళు వెళ్ళబెట్టి. ఏంటి అని అడిగాడు. చెప్పలేదు. ఆమె కళ్ళు ఏం చెప్పాయో మరి. ఆమె తలని గుండెల్లో దాచేసుకున్నాడు అతను. అతని ఛాతీ మీద ముగ్గులేస్తుంటే, ఈడియట్, నీ సిచ్యువేషన్ ఏంటి, నువ్వు చేస్తున్న పనులేంటి? ఆమె చెవి దగ్గర చిన్నగానే కసిరాడు. నేనేం చేశాను అని అడిగింది. నోరు మూసుకుని పడుకోలేదంటే చెంప పగులుతుంది అన్నాడు అతను కసురుతూ. కళ్ళు చిన్నవి చేసి మూతి విరిచి నిద్ర రావట్లేదు అన్నది ధరణి. వస్తుంది పడుకో. ఆమె కళ్ళకు చెయ్యి అడ్డుపెట్టి తలని తనలోకి అదముకున్నాడు. ముక్కు వత్తుకుపోయి అరిచి కొరకొరా చూసి అంతకంటే ఇంకేం చేయలేక ఆమె అరగంటలోనే తెలియకుండానే నిద్రపోయింది. అప్పుడు అతని పని మొదలైంది. తండ్రి ఫోన్తో ఉదయ్తో మాట్లాడితే అమృతకి కాళ్ళు చేతులు ఆడట్లేదు. చేతుల్లో ముఖం దాచుకుని అలాగే కూర్చుని ఉండిపోయింది అమృత. అసలు కమల్ ఎక్కడికి వెళ్ళిపోయాడు? హైదరాబాద్ కూడా వెళ్ళనట్టు ఆమెకి అర్థమైంది. ఇందాక ఉదయ్ కమల్ నీకు ఎలా తెలుసు అని అమృతని అడిగినప్పుడు ఆమెకి ఒక్కసారిగా భయం పట్టుకుంది. ఉదయ్ లాంటి మనుషులు తన మన అని కూడా చూడకుండా ఏదైనా చేయగలరు అనిపించింది అమృతకి. నాకు తెలియదు, గగన్ గారు పంపితే వచ్చారు, అతనిప్పుడు ఇక్కడ ఉండట్లేదు, వెళ్ళిపోయాడు అని చెప్పింది అమృత తడబాటుని కష్టంగా దాచుకుంటూ. కమల్ మీద విపరీతమైన కోపం వచ్చింది ఉదయ్కి. ఎప్పుడూ గగన్ గగన్ అంటూ వాడి వెంట తిరుగుతున్నాడు. చిన్నప్పటి నుంచి ఇది అలవాటైపోయింది వీటికి, ఇచ్చే అనుకున్నాడు ఉదయ్. అతను మీకెలా తెలుసు? అమృత ఏమీ తెలియనట్టు అడిగింది. ఉదయ్ చెప్పలేదు. అవన్నీ నీకెందుకు, రేపు చెప్పింది గుర్తుంది కదా, లేకపోతే తెలుసు కదా అతడు బెదిరింపుగా అన్నాడు. అమృత అంతకంటే బదులు చెప్పలేదు. ఎవరికీ అనుమానం రాకుండా వచ్చే, గగన్కి ఎట్టి పరిస్థితుల్లో తెలియకూడదు, షార్ప్ టెన్ ఓ క్లాక్కి వచ్చేయాలి మరి మరీ మరీ హెచ్చరించాడు ఉదయ్. వస్తాను అమృత అతనితో చెప్పింది. కథ కొనసాగుతుంది. నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే ఇప్పుడే మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.